హాయ్ అండి, నేను బాగుండాలి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు ఎండుమిర్చి దోసకాయ పచ్చడి చేస్తున్నా. ఎట్ట చేస్తానో చూడండి. ముందు దోసకాయ ఒలుచుకుందాం. దోసకాయ తొక్క తీసానండి. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకుందాం. ఎండుమిర్చి తీసుకున్నాము. ఇప్పుడు దోసకాయ కట్ చేసుకుందాం. చేదుగా ఉంటుంది, తిని చూద్దాం. బాగుంది. ఈ లోపల దాన్ని తీసేద్దాం. అంటే పచ్చళ్ళు వేసుకుంటాం, తీసి కట్ చేద్దాం. లేకపోతే ఖరాబ్ కింద పడతా ఉంది. ముక్కలు కట్ చేసేటప్పుడు కింద పడింది. స్టవ్ ఆన్ చేస్తున్నాం. దోసకాయ కోసాము, ఎండుమిర్చి వేపుకుందాం. ఉందా చూసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. చింతపండు ఇంత తీసుకోవాలి, పక్కన పెట్టుకుందాం. 2 ఉల్లిగడ్డలు పచ్చడి నూరుకుందాం, వెళ్దాం పండే. ఏంటంటే వేపుకుంటాం ముక్కలు. దోసకాయ కట్ చేయడం అయిపోయింది, నూరుకుందాం పచ్చడి. ఎండుమిర్చి వేపేసిన నూరుకుందాం. ఇంటికి రావు చేత్తో తీయాలి. కృష్ణ ఆలోచన.
ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ధనియాలు జీలకర్ర కూడా వేసేసుకుందాం. ధనియాలు జీలకర్ర. చింతిపోతాయి స్లోగా కొంచెం మరిగిన దాకా. కొంచెం చింతపండు వేసుకుందాం. ఎక్కువ వేసినా పుల్లగా ఉండిద్ది, పుల్లగా ఉంటే బాగోదు, చూసి వేసుకోవాలి. ఒక సుక్క నీళ్ళు వేసుకుందాము, తొందరగా నలిగిద్ది. చాలు. కొంచెం కొంచెం దోసకాయ నలిగింది, కొంచెం కొంచెం దోసకాయ ముక్కలు వేసి నూరుకుందాం. ఒకసారి ఎక్కువ వేసాను కంట్లో చింత పడిద్ది, కొంచెం కొంచెం వేసుకోవాలి. నలిగింది, కొంచెం ఉప్పు చూసుకుందాం, ఉప్పు జారింది లేదు. ఉప్పు కరెక్ట్గా సరిపోతేనే టేస్ట్ తెలిసిద్ది. కొంచెం వేసుకుందాం, తగ్గింది. చాలు, నూరుకుందాం, వేసుకుందాం. దీంట్లో మీకు ఇష్టమైతే ఉల్లిపాయ వేసుకోండి, లేకపోతే చిన్నుల్లిపాయ వేసుకోండి. నిల్వ ఉండాలనుకుంటే మేము 4-5 రోజులు తినేస్తాం కాబట్టి పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నా. ఎందుకంటే పెద్ద ఉల్లిపాయ వేసుకుంటే ముద్ద ముద్దకు వచ్చింది కదా, టేస్ట్ కమ్మగా ఉండిద్ది, అందుకే వేస్తున్నా. ఏదో పెద్ద ఉల్లిపాయ వేసుకుందాం. ఉల్లిగడ్డ చిన్నది కాదు, ఇంకోటి వేసుకుంటున్నా. అంటే మెత్తగా నూరుకోవద్దు, కందా బెందగా ఉండాలి, ముద్దకు అన్నంలోకి రావద్దా.
ఇటు నూరుకుంటాం. మెత్తగా చేసుకోవద్దు. అన్నం తిన్నప్పుడు మనం అన్నంలోకి వచ్చిద్ది. ఇప్పుడు అన్నం తిన్నప్పుడు కమ్మగా టేస్ట్గా ఉండిద్ది ఉల్లిపాయ వస్తే. మెత్తగా నూరుకోవద్దు. అయిపోయింది, తీసుకుందాం. తీద్దాం. మధ్య మధ్య దోసకాయ ముక్కలు తగులుతా, ఉల్లిపాయ ముక్కలు తగులుతా, ఎంత కమ్మగుండిద్దో అన్నంలో తింటుంటే. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి, తాలింపు అవసరం లేదు. తాలింపు పెట్టుకోకుండా కూడా ఉంటుంది, 5-6 రోజులు ఉండిద్ది. నూరతం అయిపోయిందండి. దోసకాయ పచ్చడి కమ్మగా టేస్ట్గా ఉంటుంది అన్నంలో. నోటుకు బాగోనప్పుడు, నోటుకు బాగున్నప్పుడు కూరలు, జ్వరం వచ్చినప్పుడు, నోరు చేదుగుండా ఇంత దోసకాయ పచ్చడి నూరుకుని అన్నంలో వేసుకుని కడుపు నిండా తింటారు. నోరు చేదు కూడా తగ్గిపోయింది, అంత కమ్మగా ఉండిద్ది. మధ్య మధ్య దోసకాయ ముక్కలు తగులుతా, ఉల్లిపాయ ముక్కలు తగులుతా, కడుపు నిండా తినొచ్చు, అంత కమ్మగా ఉండిద్ది. రోటి పచ్చడి రోటి పచ్చడే. అంతేనండి ఈరోజు వీడియో ఇది.